హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, దీని పేరు octopus, తెలుగులో కలిమిందని అంటారు. మా అన్నయ్య అయితే దీన్ని కట్ చేయడానికి బీచ్ వద్దకు వచ్చాడు. బీచ్ కి ఎందుకు వచ్చాడు అనేది మీకు చెప్తాను వినండి. octopus లో సన్నటి లేయర్ లాంటి ఒక పొర ఉంటది. దాన్ని కానీ టచ్ చేస్తే దాంట్లో ఉన్న విషం అంతా బయటకు వచ్చేస్తది. మీకు చూపిస్తాను చూడండి. ఇంటి దగ్గర కానీ కట్ చేసినప్పుడు ఆ లేయర్ టచ్ చేస్తే దాన్ని కడగడానికి 2 లేదా 3 గంటల సమయం అయితే తీసుకుంటది. బీచ్ అయితే ఎక్కువ వాటర్ ఉండడం వల్ల బీచ్ అయితే కట్ చేస్తున్నాడు. ఈ octopus అయితే 4 రోజులకు ఒకసారి అయితే చూస్తాను, రేర్ గా పడతాయి ఇవి. కానీ ఇవి రుచి మాత్రం చాలా బాగుంటుంది. బాగా క్లీన్ చేసుకోవాలి, అందుకే మనోడైతే క్లీన్ చేస్తున్నాడు. లేయర్ 95% అయితే అందరూ కట్ చేసేస్తారు. మావాడు కూడా కట్ చేసేసాడు. మీకు చూపిస్తాను చూడండి ఎంత కుళ్ళు వస్తుంది అనేది. దీన్ని కడగడానికి అయితే సముద్రంలో అయినా సరే 10 లేదా 15 నిమిషాలు అయితే పడుతుంది. మీకు చూపిస్తాను చూడండి ఎంత కుళ్ళు వస్తుంది. చూసారు కదా, చెయ్యి అంతా పాడైపోయింది. ఇప్పుడు సముద్రం వస్తుంది, ఆ సముద్రం అంతా నల్ల సముద్రం అయిపోద్ది. అంత కుళ్ళు విడుదల చేస్తుంది ఇది. ఇంకా క్లీన్ చేయాలి, 10 లేదా 15 నిమిషాలు పడుతుందని చెప్పాను కదా. octopus విడుదల చేసిన కుళ్ళు అయితే చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది. దానికోసమని దీన్ని అంతసేపు కడుగుతారు. ఇది రుచిగా ఉంటది కాబట్టి దాన్ని అంత బేగ వదులుకోరు. మా ఊర్లో అయితే దీన్ని తెలుగులో కలిమిందని పిలుస్తారు. మీ ఊర్లో ఏమని పిలుస్తారు అనేది మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.